Welcome back to Lakshmiramaneeyam. Sri Rama Navami అయిపోయిన తర్వాత 11 రోజులకి అన్న సమారాధన కార్యక్రమాన్ని మా వాడలో అందరం కలిసి దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. ఎలా చేసుకున్నామో ఈ వీడియో ద్వారా చూడండి. ముందుగా అయితే ఒక 5 kgs బియ్యం ఉడికే విధంగా పొంగలన్నం వండడం కోసం ఒక గిన్నెనైతే సిద్ధం చేసుకున్నాం. ఈ విధంగా పసుపు పూసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాము. తర్వాత పొయ్యికి కూడా పసుపు కుంకుమ పెట్టి మొత్తం ఒక 6 లీటర్స్ ఫుల్ క్రీమ్ పాలు అయితే తీసుకున్నాము. ఈ విధంగా మా ఉషా నేను ఇద్దరం కలిసి పాలు పొంగలన్నం వండడానికి పాలని ఈ విధంగా గిన్నెలు అయితే పోసి పెట్టాము. ఇంత హెవీగా వండడం అనేది ఇదే ఫస్ట్ టైము. ఇంట్లో ఏదో ఒక చిన్న టీ గ్లాసు లేదంటే పిల్లలు ఉంటే ఇంకొక గ్లాస్ ఎక్కువ ఎక్స్ట్రా పెట్టి వండుతాను. అలాంటిది ఇంత 5 kgs heavy క్వాంటిటీలో వండడం ఇదే మొదటిసారి. ఎలా వండుతానో ఏమో అనేది ఒకటైతే ఉంది. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ మొదలుపెట్టాను. బియ్యం కూడా, ఈ బియ్యము తలంబ్రాల బియ్యము, వీటిని కూడా శుభ్రంగా కడుక్కొని పాలు పొంగిన వెంటనే ఈ విధంగా జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ 3 సార్లు జై sitaram అనుకుంటూ ఇలా బియ్యం అయితే పాలల్లో వేసాము. పాలు ఇరగకుండా ఉండాలని కోరుకుంటున్నాను, ఎందుకంటే సమ్మర్ కదా, ఎండ ఎట్లుందో తెలుసా, బగబగలాడేటట్టుంది. సాయంత్రం 4:30 అప్పుడు వండుతున్నాం ఈ పరవన్నం. ఈ పాలు కాగే లోపల మొత్తం 10 kgs బెల్లం అయితే తీసుకున్నాము. ఈ బెల్లాన్ని ఈ విధంగా దంచుకుంటున్నాను. పెద్ద వంటే చేస్తున్నట్టు పెద్ద గరిటె పట్టుకొని తిప్పుతున్నా, నాకైతే భలే కనిపించింది. ఇక్కడ చాలా వంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు వంట వాళ్ళు, కానీ చిన్న చిన్న బాండ్లీలు లేవు. అందుకే మా ఉషా ఇంటికి వెళ్ళి జీడిపప్పు కిస్మిస్ వేయించుకొని వస్తాను అని అత్తయ్య అని చెప్పి వెళ్ళింది. ఇక బెల్లం కూడా వేసేసాను, ఎందుకంటే పాలు బాగా ఉడికిపోయింది, అన్నం కూడా ఉడికిపోయింది, పాలు కూడా బాగా దగ్గర పడిపోయింది. ఇక మళ్ళీ అడుగంటుతుందని బెల్లం కూడా యాడ్ చేశాను. మొత్తం 10 kgs బెల్లం అయితే తీసుకున్నాము. ఈ మధ్య ఎందుకో బెల్లం అస్సలు బాగుండట్లేదు, పాలల్లో వేయగానే అట్లా పొంగలన్నంలో వేయగానే విరిగిపోతుంది. కానీ ఈ వేసిన తర్వాత అలా ఏం లేదు, మంచిగా ఉడికింది. చాలా అంటే చాలా బాగా ఉడికింది. కానీ గరిటె పెట్టుకొని తిప్పడమే కష్టంగా ఉంది. జీడిపప్పు కిస్మిస్ నెయ్యిలో వేయించిన జీడిపప్పు కిస్మిస్ వేసి ఇంకొంచెం నెయ్యి కూడా వేసి ఈ విధంగా మొత్తానికైతే పొంగలన్నాన్ని ప్రిపేర్ చేసేసాను. అయిపోయింది. మా వాడలో ఉన్న ఆంటీ వాళ్ళందరూ కూడాను అబ్బో గుబా ఇచ్చిపోతుంది పొంగలన్నం బాగా వండినట్టున్నావు, యాలకుల పొడి వాసన మాకు ఇంటి దాకా వస్తుంది అని చెప్పేసి అంటున్నారు. పక్కనే ఇళ్ళన్నీ మొత్తం అన్ని ఇళ్ళు ఇక్కడే ఉన్నాయి. దీంతో పాటుగానే ఈ పరమాన్నంతో పాటు పక్కనే కూడా ఈ విధంగా అన్నం ఉడుకుతుంది, అరటికాయ బజ్జీలు వేస్తున్నారు.
శ్రీరామనవమి రోజు కట్టిన తోరణాలు అవన్నీ ఎండిపోయాయి. వాటిని తీసేసి కొత్తగా ఈ విధంగా తోరణాలు అయితే మా వాళ్ళు అన్న వాళ్ళందరూ కలిసి కడుతున్నారు. అమ్మవారికి చూడండి పూలు ఏ విధంగా పూల జడ తయారు చేశారు. ఎంత చిన్న పూల జడ ఎంత క్యూట్గా ఉందో. అదేవిధంగా స్వామివారికి, అమ్మవారికి, లక్ష్మణుడికి, హనుమానికి కూడా చిన్న చిన్న పూల దండలు కూడా గుచ్చారు మా వాళ్ళందరూ కలిసి. ఈ విధంగా కూర్చొని చూడండి ఎంత బాగా ముద్దుగా, ఎంత చిన్న దండు, మూర కూడా లేదు. ఇప్పుడు ఈ పీఠం మీదే మొన్న మనం కళ్యాణం చేసినటువంటి స్వామి, అమ్మవారు, లక్ష్మణుడు, హనుమాన్ వచ్చి ఈ పీఠం మీదే కూర్చుండి పెడతారట. ఇక చూడండి ఇట్లా 3 రోడ్లలో ఈ విధంగా కుర్చీలు బల్లాలు కూడా అన్నీ రెడీ అయిపోతున్నాయి. అప్పుడే 6 అవుతుంది. ఎండ చూడండి అయినా ఇంకెట్లుందో. పొంగలన్నాన్ని తీసుకొచ్చి గుడి దగ్గర అయితే పెట్టేశారు మా వాళ్ళు. 6:45 అయిపోయింది, చీకటి పడిపోయింది. ఇక పూజ రెడీ అయిపోయింది. పూజకి ఇక సిద్ధమైపోయాము. అందరు భక్తులందరూ కూడా వచ్చేస్తున్నారు. ఇక ముందుగా మేము చేయాల్సిన పూజ ఏంటంటే, కమిటీ వాళ్ళు కూడా వచ్చారు. ఇక పూజ సిద్ధం అవ్వండి అని చెప్పన్నారు. ముందుగా అయితే ఈ విధంగా కుంకుమధారణ చేసుకొని అందరం స్వామివారికి, అమ్మవారికి, లక్ష్మణునికి, హనుమానికి పూలతో ఈ విధంగా మొత్తం పూలైతే పెట్టాము. తర్వాత తీసుకొచ్చి ఆ విగ్రహాలను తీసుకొచ్చి ఈ పీఠం మీద కూర్చొని పెట్టాము. ఇక మేము పూజ అయితే కలశంకి చేసాము. దీపారాధనతో పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. షోడశోపచారాలతో పూజ చేసి సీతారామచంద్రుల వారి అష్టోత్తర శతనామావళి చదివి ధూప దీప నైవేద్యాలు ఇచ్చాము. అందరం అయితే కొబ్బరికాయలు అయితే కొట్టాము. తదనంతరం నేను హారతి ఇవ్వడంతో కలశాన్ని అందరం కలిసి గోవిందా గోవింద అంటూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అంటూ కలశాన్ని కదిపాము. ఆ కలశాన్ని టెంపుల్ లోపల, గుడి లోపల పెట్టారు. తర్వాత ఈ విధంగా స్వామివారు ఎక్కడైతే పీఠాన్ని ఏర్పాటు చేసామో ఆ పీఠం దగ్గర నుంచి నేను, మా వారు, మా పిల్లలందరం కలిసి ఇప్పుడు అన్ని చైర్స్ అయితే వేసాం కదా, ఆ చైర్స్ వేసిన దగ్గర అందరూ వచ్చిన భక్తులందరూ కూర్చున్నారు. ఇక్కడ మేము అన్న సమారాధనకి ఏ ఏ పదార్థాలు అయితే వండామో అవన్నీ అందరికీ వడ్డించి పెట్టుంచాము. కానీ ఎవ్వరూ తినరు. ఈ విధంగా మేము పసుపు నీళ్ళతో నేను ఇట్లా చల్లుకుంటూ వెళ్తుంటే మా వారు వెనక సాంబ్రాణి పట్టుకొని వస్తున్నారు. మా బావ ఏమో సాంబ్రాణి వేస్తున్నాడు. ఈ విధంగా మొత్తం 3 దారుల్లో కూడా ఇట్లా సాంబ్రాణి వేసి ఇట్లా పసుపు నీళ్ళు చల్లిన తర్వాత అందరూ గోవిందా గోవిందా అంటూ గోవిందనామాలు చేస్తూ గోవిందనామాలు చదివిన తర్వాత భోజనం చేశారు. ఇక్కడ ఈ విధంగా చేస్తారంట. వీటిని ఇలా తీసుకొని వెళ్ళడాన్ని ఇలా పసుపు నీళ్ళతో శుద్ధి చేసుకుంటూ ఇలా ధూపం వేసుకొని ఇలా వెళ్ళడాన్ని వైరాలు అంటారంట.
యాక్చువల్గా మేము భీమవరంలో ఉంటాము. అక్క వాళ్ళ ఇంటి ఎదురుగా ఇక్కడ సీతారామచంద్రులు ఆలయం ఉంది. మీరు పీటల మీద కూర్చుందరు రండి అంటే వచ్చాను నేను మా వారు. ఈ కూర్చున్న వాళ్ళు పెద్దవాళ్ళం మేము కాబట్టి అన్ని పూజా కార్యక్రమాలన్నీ మాకు అప్పచెప్పారు. ఈ రకంగా ధూపం అయితే వేసుకుంటూ వచ్చాము. నాకైతే చాలా బాగా అనిపించింది. కళ్యాణానికి నేను ఎంత ఆనందంగా ఫీల్ అయ్యానో అంతకు రెట్టింపు ఆనందం ఈ కార్యక్రమంలో పాల్గొనడంలో నాకు బాగా అనిపించింది. అందరూ కూడా భక్తులు చాలామంది వచ్చారు, వేలల్లో వచ్చారు. నైట్ 10 o'clock వరకు ఈ విధంగా భోజనాలు పెడుతూనే ఉంటారంటే ఇంకా వస్తూనే ఉన్నారు. ఈ విధంగా ధూపం వేసిన తర్వాత అందరూ భోజనం తినడం మొదలుపెట్టారు. అసలు వంటలు ఏమేమి పెట్టారు అంటే మోతీచూర్ లడ్డు, ఇదైతే పైనాపిల్ రవ్వ కేసరి చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ టైం నేను తింటా. తర్వాత అరటికాయ బజ్జీ, పులిహోర అయితే అసలు మామూలు కాదు కుమ్మేసింది. పప్పు, తర్వాత గుత్తి వంకాయ జీడిపప్పు కూర. జీడిపప్పులు అయితే మామూలు కాదు, ప్యాకెట్లు ప్యాకెట్లు పోసేసారు. ఆలుగడ్డ బంగాళాదుంప కూర, ఇంకా నెక్స్ట్ దొండకాయ వేపుడు, గోంగూర పచ్చడి. అసలు ఉంది గోంగూర పచ్చడి మామూలుగా లేదు. వేడి వేడి అన్నంలో నెయ్యి గిన్నె కూడా పెట్టుంచారు. ఇంకా అప్పడాలు, పెరుగు, సాంబార్, ఉప్పు, ఇవన్నమాట వంటకాలు. చూడండి భక్తులందరూ కూడా ఎంత బాగా మంచిగా కూర్చొని ఇలా అరిటాకు వేసి, పచ్చటి అరిటాకు వేసి ఈ విధంగా భోజనాలను అయితే వడ్డించారు. చూడండి, ఇక మేము రెండో బంతిలో కూర్చున్నాము. పులిహార అయితే మామూలుగా కాదు, కేక పుట్టించింది. మళ్ళీ పెట్టించుకుందాం అనుకున్నా, కానీ అన్ని కర్రీస్ చాలా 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 బాగున్నాయి. మళ్ళీ ఎక్కడ తింటాం, ఇంత ఒకేసారి ఎలా పడుతుంది? అందుకని గోంగూర పచ్చడి అయితే అదిరింది. ఫస్ట్ అసలు అంటే నా ఫేవరెట్ ఫుడ్ గోంగూర అనుకోండి. మా నాన్నగారు గోంగూర పచ్చడి కలిపి ముద్దలు పెడుతుంటే అసలు అట్లా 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 తినేసేదాన్ని చిన్నప్పుడు. ఇప్పుడు కూడా తింటాను మా నాన్నగారు పెడితే. నెయ్యి వేసుకొని తింటే అదిరిపోయింది. ఎండ మామూలుగా లేదు, తలలోంచి చెమటలు కారిపోతున్నాయి, అయినా తింటూనే ఉన్నాం. చల్లటి బటర్స్కాచ్ ఐస్ క్రీమ్ ఇచ్చారు. పెరుగుతో పూర్తి అయిపోయింది నా భోజనం. స్వామి ఈ విధంగా కళ్యాణంలో కూర్చునే అవకాశం, అదేవిధంగా అన్నదానంలో భోజనం చేసే అవకాశాన్ని కల్పించినందుకు ఆ సీతారామచంద్రులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.